నమస్తే, అవధాని అవధాన ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. బహుశా గత 75 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి పాకిస్తాన్ ప్రభుత్వం ఆక్రమిత కాశ్మీర్ మాది కాదు, అది విదేశీ భూభాగం అని ఒప్పుకుంది బహిరంగంగా. ఇది కూడా కోర్టులో, ఇస్లామాబాద్ హైకోర్టులో ఒక జర్నలిస్టు కవి, ఆయన అరెస్ట్ మీద ఆయన భార్య ఫర్హాద్ అని జర్నలిస్ట్ అతను 2 వారాల క్రితం రావల్పిండిలో తన ఇంటి నుంచి పోలీసులు తీసుకుపోయారు. ఆమె ఆ విషయం కోర్టు కేసు ఫైల్ చేసింది. కేసు ఫైల్ చేసి ఏమందంటే, నా భర్తని ప్రొడ్యూస్ చేయించండి అని చెప్పి కోర్టును అభ్యర్థించింది. కోర్టు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తే ప్రభుత్వ న్యాయవాది కోర్టులో ఏం చెప్పాడంటే, అది మా భూభాగం కాదు, అది విదేశీ భూభాగం, ఫర్హాద్ అక్కడ పోలీసుల అదుపులో ఉన్నాడు అని చెప్పాడు. సో అంటే పాకిస్తాన్ ఏం చేసింది, ఒక్క దాని నుంచి తప్పుకోవడం ఇంకో తప్పు చేసింది. అంటే అది యాక్సిడెంటల్గా చేసిందా, ఇంటెన్షనల్గా చేసిందా, ఎట్లా చేసిందో తెలియదు కానీ but the mistake it has committed. అంటే వాస్తవానికి ఇన్నేళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన స్టాండర్డ్ని మార్చుకుంది. రైట్. దీని మీద కోర్టు న్యాయమూర్తి చాలా సీరియస్ అయ్యారు. ఆయన ఎవరు? మొహసిన్ అఖ్తర్ కయాన్. ఆయన ఏమంటంటే, పాకిస్తాన్ అంటే ఆక్రమిత కాశ్మీర్ కనుక మీ ప్రాంతం మన ప్రాంతం కాకపోతే, దేశంలో భాగం కాకపోతే, పారామిలిటరీ దళాలు, రేంజర్స్ అక్కడ ఎలా ఉంటున్నారు, how you are ఎలా అని చెప్పని పౌరులని కిడ్నాప్ చేయడము, వాళ్ళని హింసించడము పాక్ ప్రభుత్వానికి ఒక అలవాటుగా మారిపోయింది అని కామెంట్ చేసుకుంటూ వచ్చాడు. రైట్, ఇదంతా వాళ్ళ ఇంటర్నల్. బట్ జాతీయంగా భారత్కు వచ్చేసరికి మనకు జరుగుతున్న ఒక ప్రయోజనం ఏమిటంటే, for the first time Pakistan కోర్టులో ఈ విషయాన్ని, అంటే వేరెక్కడైనా ఈ మాట అంటే వేరు, కోర్టులో it's a record admit చేయటం. రెండోది, వాస్తవానికి ఒక 2 నెలల క్రితం, ఒక నెల క్రితం, ఇది జూన్ కదా, జూన్ మేలో ఎన్నికల ప్రచారం టైంలో ఇద్దరు మంత్రులు, కేంద్రానికి చెందిన ఇద్దరు మంత్రులు ఆక్రమిత కాశ్మీర్కి సంబంధించి 2 ప్రకటనలు చేశారు. ఒకళ్ళు ఈయన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రాజ్నాథ్ సింగ్ ఏం చెప్పాడంటే, ఒక ర్యాలీలో మాట్లాడుతూ తర్వాత ఇంటర్వ్యూలో కూడా, ఆక్రమిత కాశ్మీర్ భారత్లో భూభాగమే, ఇంతకుముందు భారత్లో భూభాగమే, ఇప్పుడు కూడా ఈ పైన కూడా భారత్లో పార్ట్గానే ఉంటుంది, అది it's not changed అని చెప్పి చెప్పుకొచ్చాడు ఆయన. ఇదే మాట విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ కూడా చెప్పాడు. ఆక్రమిత కాశ్మీర్ భారత్లో భూభాగం ఉంది, అది తిరిగి భారత్కు వస్తుంది, భారత్లోనే ఉంటుంది. అంటే యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనే కానీ సరిగ్గా 20-25 రోజుల క్రితం ఆర్ 15 రోజులు, 2 వారాల క్రితం హోంమంత్రి కేంద్ర రక్షణ మంత్రి ఇచ్చిన స్టేట్మెంట్కి, కేంద్ర విదేశీ వ్యవహారాలు ఇచ్చిన స్టేట్మెంట్కి, ఇప్పుడు పాకిస్తాన్ హైకోర్టులో చేసిన అడ్మిషన్కి చాలా పొంతన కనపడుతుంది. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం more than the previous strength ప్రభుత్వంలోకి రాబోతోంది. That is what the assessment, exit poll assessment is. కనుక వాళ్ళ టార్గెట్స్లో ఉన్న దాంట్లో అంటే కేంద్రంలోకి బీజేపీ రాగానే రాజ్యాంగాన్ని మారుస్తుంది, ఇది ఇది చాలా చెప్పుకొచ్చారు. ఎవరికి వాళ్ళు ఏది తోస్తే వాళ్ళు చెప్పుకొచ్చారు. సరే, అసలు రాదు అని కూడా అన్నారు. రేపు ఈ పాటికి మనకు అన్ని విషయాలు తెలుస్తాయి, వస్తుందా రాదా, వస్తే ఎంతదో వస్తుంది ఏమిటి అనేది. వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టిన టార్గెట్స్లో రాజ్యాంగాన్ని మార్చడాలు, రిజర్వేషన్స్ తీసేయడాలు, ఇవి ఇవి అని ఎవరు ఏం మాట్లాడినా అవి ఎక్కడికి వెళ్తాయో, అవి ఏ స్థాయికి ఎప్పటికి వస్తాయో తెలియదు. కానీ ఖచ్చితంగా one of the few targets they have aim is merging occupied Kashmir with India. And Rajnath Singh statement చాలా క్లియర్గా ఉంది. ఆయన ఏమన్నా అంటే ఎవరూ ఏమి చేయక్కర్లేదు, అక్కడి నుంచే ప్రజలు మేము భారత్లో చేరతామని అంటారు, వాళ్ళే వస్తారు చేరతారు, ఎందుకు జస్ట్ వెయిట్ అండ్ సీ అని అన్నాడు. తదనుగుణంగానే పరిస్థితి కనపడుతుంటుంది. Let us wait and see, but surely hopefully the BJP government కేంద్రంలోకి ఒకసారి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ దిశగా అడుగులు పడతాయని ఆశ Avadhanam.